బంగారం వెండి కొనాలంటే మహిళలకు ప్రత్యేకంగా సందర్భమే అక్కర్లేదు. కానీ రోజు రోజుకి పెరిగిపోతున్న వీటి ధరలు కొనే అవకాశాల్ని తగ్గిస్తున్నాయి. అసలే ధనత్రయోదశి, ఈ రోజున తప్పకుండా పుత్తడిని కొనాలా? కొనలేకపోతే మరి తరుణోపాయమేమిటి? దీపావళి వేడుకలు ఆశ్వయుజ బహుళ త్రయోదశిన ప్రారంభమవుతాయి. ఆ రోజునే ఉత్తరాదిన ధన్తెరాస్గా, తెలుగునాట ధనత్రయోదశిగా పిలుస్తారు. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించినట్టు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మరికొన్ని కథల ప్రకారం శ్రీలక్ష్మి వైకుంఠం నుంచి భూలోకానికి ఈరోజే వస్తుందని, శుచి శుభ్రత సంప్రదాయం పాటించే ప్రతి ఇంట్లోనూ సంచరిస్తుందని ప్రతీతి. అందుకే ఈ త్రయోదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తమ శక్తి కొద్దీ లక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పర్వదినాన వ్యాపారస్తులు నూతన ఒప్పందాలకు శ్రీకారం చుడితే కొందరేమో కుబేరుడిని పూజిస్తారు, మరికొందరు అపమృత్యు నివారణ కోసం దీపాలను వెలిగిస్తారు. ఇంకొందరేమో యమత్రయోదశిగా భావించి పూజలు చేస్తారు. ఇక ధన్వంతరి జయంతిగాను పాటిస్తారు. చాలామంది బంగారం తప్పనిసరిగా ధనత్రయోదశి రోజు కొనాలని అనుకుంటారు. ఒకవేళ బంగారం కొనలేకపోతే ధనత్రయోదశి రోజున పిసరంతైనా పసిడి కొనుక్కుంటే చాలు, సిరి తమ ఇంట కొలువై ఉంటుందని చాలామంది నమ్మకం. అదే కాలక్రమంలో దుకాణదారులకు మార్కెట్ స్ట్రాటజీగా మారింది. ఇన్నాళ్ళు రూపాయి రూపాయి పొదుపు చేసి కొన్నా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పైగా ఈసారి పుత్తడితో పాటు వెండి ధరలు కొండెక్కి కూర్చున్నాయి.
మరి సామాన్యులు కొనేదెలా అంటారా? ఈ లోహాలే కొనక్కర్లేదు. సాధారణంగా మనం వంటింట్లో వాడే ఉప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చకర్పూరం, చీపురు, పసుపు, గవ్వలు వంటి వాటిని లక్ష్మీ స్వరూపంగానే భావిస్తాం. కాబట్టి ప్రత్యామ్నాయంగా వీటిని కొనొచ్చట. ఇక ఇత్తడి పాత్రలు కొనడము కూడా సంప్రదాయమే. భాగవతం ప్రకారం ధన్వంతరి క్షీరసాగరం నుంచి అమృత కలశంతో ఉద్భవించాడు. కాబట్టి ఈరోజు కొత్త పాత్రలు కొంటే మంచిదని నమ్ముతారు. అవి కుటుంబంలో ఆరోగ్యంతో పాటు అదృష్టము తెచ్చిపెడతాయట. అందుకే బంగారమే కొనుక్కోవాలనే ప్రచార వలల్లో చిక్కుకోవద్దు మరి. భక్తి ఏకాగ్రతలతో నిండిన బంగారం లాంటి మనసుని మహాలక్ష్మికి సమర్పించినా చాలంటున్నారు పండితులు. బంగారానికి బదులు ఈరోజు వివిధ మార్గాల్లో సురక్షితమైన పెట్టుబడులను పెట్టడం ప్రారంభించండి. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్, గోల్డ్ ETFలోను ఇన్వెస్ట్ చేయొచ్చు. బాండ్స్ కొనుక్కోవచ్చు. నిజానికి మారిన పరిస్థితుల్లో డబ్బును ఆదా చేయడమూ అవసరమే. అదనపు ఖర్చులను నివారణకు ఇంటిల్లపాదికి బీమా చేయించండి. దీనివల్ల ఊహించని ఖర్చులను అదుపు చేసుకోవచ్చు. ఆరోగ్య రక్షణ అందుతుంది. పాత వస్తువులను మార్చి కొత్తవి తెచ్చుకోండి. ఇవి ఆయా వస్తువుకు పదే పదే రిపేర్ చేయించాల్సిన శ్రమ, ఖర్చు తప్పిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం? ఈ ధనత్రయోదశిని ఆనందంగా వైభవంగా చేసుకోండి. లక్ష్మీ రావే మా ఇంటికి అంటూ అమ్మవారిని తలుచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగానే దీపావళి శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. Okay friends.